ఇప్పుడు ఎవరో ఒకరు ముందుకు రాకపోతే ఇది పరిష్కారం కాదు. ఎవరో ఒకరు ముందుకు రాకపోతే ఇది పరిష్కారం కాదు. అవునా? మొండిగా మీరు కూర్చున్నా, మొండిగా వాళ్ళు కూర్చున్నా, మొండిగా మాకు సంబంధం లేదని మేము పోయినా ఇది పరిష్కారం కాదు. పరిష్కారం కా అదే చెప్తున్నా తల్లి, మీరు అందరు కలిసి ఇన్ రిటర్న్గా రాసివ్వండి, మీ రాసివ్వండి.
సార్ చెప్పింది వినండి. రాసి
అదే చెప్తున్నా, అందరు సంతకాలు పెట్టండి, అందరు సంతకాలు పెట్టండి. ఆ పేపర్లను ఖచ్చితంగా మేము సీఎంఓ ఆఫీస్కు మేమే పంపిస్తాము. మీ DEO గారి మీద, ఎంఈఓ గారి మీద మీకు నమ్మకం లేదంటారు కాబట్టి మేమే లెటర్ కొట్టి పంపిస్తాం. వారం రోజుల్లో మీరు ఇప్పుడు ఏ అయితే మెయిన్ ఎలిగేషన్స్ ఏ అయితే చెప్పిర్రో అవి పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా మీరు మళ్ళీ మీ ధర్నా చేసుకునే అధికారం ఉంది. లేదంటే పోలీస్ స్టేషన్కి రండి, లేదు అని అంటే సీఎంఓ ఆఫీస్కి వెళ్ళొచ్చు. ప్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇంకోటి, మిమ్మల్ని ఇంత ధర్నా చేసారు కాబట్టి మిమ్మల్ని ఏమైనా టీచర్స్ అంటారు అని అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రము మా పోలీసు వాళ్ళను పోలీస్ స్టేషన్ మీ మీ స్కూల్కి పంపిస్తాము, మీరు కలవండి.
మా బండి పంపిస్తాం,
మీరేదన్నా వాళ్ళ ముందర కాదు, అదే చెప్తున్న తల్లి, అది కూడా అదే చెప్తున్నా, టీచర్లు ఎవరు లేకుండా వచ్చి మీ స్టూడెంట్లనే కలుస్తారు.
బండి పంపిస్తాం. పర్సనల్ పర్సనల్ కరెక్ట్, పర్సనల్ పర్సనల్ పిలిపిస్తాం.
మీరు మిమ్మల్ని ఎవరైనా టీచర్లు కనుక ఇబ్బంది పెడితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు కూడా రిజిస్టర్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్.
పేరు రాసేయండి మీ పేరు.
వన్ వీక్ అన్నారు కదా, వన్ వీక్ అన్నారు.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, నేను ఎంఈఓ గారు వచ్చాము.
ఓకే, మీకు రెస్పెక్ట్ ఇచ్చి మేము వెళ్తాం మంచిగానే.
ఎంఈఓ గారు,
నెక్స్ట్ ఈ మంత్.
పేరు అండి.
నేను ఎంఎన్ఓ ఎంఎన్ఓ మండల నోడల్ ఆఫీసర్.
ఇప్పుడు DEO గారు మాట్లాడుతున్న కాలేదు, ఒక రెండు నిమిషాలు
కాలేదు, లేదు, మమ్మల్ని పంపించింది.
రెండు నిమిషాలు
మీరు
రెండు నిమిషాలు కానీ ఒక రెండు నిమిషాలు ఆగండి సార్.
పర్సనల్ welcome, బండి పంపిస్తాం. పర్సనల్
మీరు మీరు మీరు.